రాజంపేట పట్టణంలోని ఆర్అండ్బి అతిథి గృహం వద్ద ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ లో LIC జోనల్ మేనేజర్ వెంకట సుబ్బయ్య నాయుడు కుమార్తె తనుజ జన్మదినం సందర్భంగా అన్న క్యాంటీన్ లో ఏర్పాటు చేసిన భోజన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాజంపేట బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, నంద్యాల జిల్లా ఇన్ఛార్జ్ పోతుగుంట రమేష్ నాయుడు వెంకట సుబ్బయ్య నాయుడుతో కలిసి భోజనం వడ్డించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఇండియా ప్రభుత్వం రాష్ట్రంలో అన్న క్యాంటీన్ లో పేద ప్రజలకు 5 రూపాయలకే ఒక పూట భోజనం అందించడం మంచి పరిణామమని, ప్రభుత్వం ఎంతో మంచి సదుద్దేశంతో పేద ప్రజల ఆకలి తీర్చాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఇటువంటి వాటిని సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ వారి పుట్టినరోజు, వారి పిల్లల పుట్టినరోజు, తల్లిదండ్రులు జ్ఞాపకార్థంగా వారి పేరు మీద అటువంటి వారిని సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ వారి పుట్టినరోజున, వారి పిల్లల పుట్టినరోజు, తల్లిదండ్రులు జ్ఞాపకార్థంగా వారి పేరు మీద తోకలన్నీ తీసుకొని పేద ప్రజలకు ఉచితంగా వేస్తే ఇంకా బాగుంటుందని, దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని వారి సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర ఎస్సీ మోర్చా కార్యవర్గ సభ్యులు శ్రీ హరిప్రసాద్, బీజేవైఎం మండల అధ్యక్షులు పత్తిపాటి నవీన్ కుమార్, బీజేపీ పట్టణ ప్రధాన కార్యదర్శి జేకేఆర్ నాగరాజు, క్యాంటీన్ మేనేజర్ బాలాజీ తదితరులు పాల్గొన్నారు.